అనన్య బిజినెస్ గురించి అక్రమ్తో మాట్లాడిన తర్వాత నిద్రపోయిన అభినవ్ ఆ మరుసటి రోజు నిద్రలేచి రూమ్ నుండి బయటకొచ్చి లివింగ్ రూంలో blue colour top, white colour short వేసుకుని కూర్చున్న అనన్యను చూశాడు. ఆమె చాలా అందంగా కనిపించడంతో రెప్పవేయడం కూడా మర్చిపోయి ఆమెను అలాగే చూస్తూ ఉండిపోయాడు. సరిగ్గా అప్పుడే అనన్య బ్రేక్ఫాస్ట్ అంటూ కిచెన్ నుంచి అరిచింది షర్మిల. ఆ పిలుపుతో తలెత్తిన అనన్యకి అభినవ్ కనిపించాడు. అతను రాత్రి కూడా అక్కడే పడుకున్నాడని అర్థం చేసుకుని అతని వైపు బ్లాంక్గా చూస్తూ ఆ వస్తున్నానమ్మా అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయింది అనన్య. అభినవ్ ఏమీ మాట్లాడకుండా అలాగే నిలబడి ఉన్నాడు. నీకు ప్రత్యేకంగా ఇన్విటేషన్ ఇవ్వాలా అంటూ ఒక గంభీరమైన స్వరం వెనక నుంచి వినిపించింది. అభినవ్ టక్కున వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ తన వైపే సీరియస్గా చూస్తున్న చంద్రశేఖర్ కనిపించాడు. హోటల్లో చూసిన తర్వాత మళ్లీ చంద్రశేఖర్ని ఇప్పుడే కలుస్తున్నాడు అభినవ్. ఆ పెద్దాయన్ని చూడగానే అప్రయత్నంగానే గుడ్ మార్నింగ్ సార్ అని తడబడుతూ విష్ చేశాడు అభినవ్. మొద్దులా నిద్రపోయి ఇప్పుడే లేచాడు దొర, మనలాంటి శ్రీమంతుల ఇంట్లోకి అడుక్కు తినడానికి తప్ప ఇంకెప్పుడు వచ్చి ఉండడు అని సన్నని స్వరంతో చంద్రశేఖర్కి వినిపించకుండా అంది షర్మిల. ఆమె మాటలు వెటకారం నెమ్మదిగా అభినవ్కి అలవాటుగా మారుతున్నాయి. పద బ్రేక్ఫాస్ట్ చేద్దాం అంటూ అభినవ్ని పిలిచాడు చంద్రశేఖర్. అభినవ్ సరే అన్నట్టుగా తలూపి చంద్రశేఖర్ని అనుసరిస్తూ అనన్య పక్కన కూర్చున్నాడు. షర్మిలకు ఇష్టం లేకపోయినా అభినవ్కి సర్వ్ చేసింది. Thank you aunty అని మనస్ఫూర్తిగా అన్నాడు అభినవ్. కాఫీ తాగుతూ అనన్య వైపు సూటిగా చూసిన చంద్రశేఖర్, నిన్న రాత్రి అభినవ్ ఎక్కడ పడుకున్నాడు అనన్య అని అడిగాడు. నాకేం తెలుసు అని పొగరగా చెప్పింది అనన్య. ఎక్కడ పడుకున్నాడో నీకు తెలీదా? అంత నిర్లక్ష్యంగా ఉన్నావా? బిజినెస్లో ఎలాగో నిర్లక్ష్యం, కనీసం పర్సనల్ లైఫ్ మీద కూడా నీకు శ్రద్ధ లేదా అని సీరియస్గా అడిగాడు చంద్రశేఖర్. అయినా అతని గురించి అప్పుడే అనన్య అని అడగడం కరెక్ట్ కాదు మావయ్య. వాళ్ళిద్దరికీ ఇంకా పెళ్లి కూడా కాలేదు. పిల్లలేదో తొందరపడ్డారని మనం కూడా ఆలోచనారహితంగా ఉంటే ఎలా? అధికారికంగా వాళ్ళకి ఇంకా పెళ్లి కాకుండా మన ఇంట్లో ఒకే గదిలో పడుకోబెట్టడం అంటే అంటూ నాంచుతూ మాట్లాడింది షర్మిల. You are right, వాళ్ళకింకా పెళ్లి కాలేదు కదా అని అభినవ్ వైపు అనన్య వైపు చూసి, మీరిద్దరూ ఈరోజు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోబోతున్నారు, రెడీగా ఉండండి అని డిక్లేర్ చేశాడు చంద్రశేఖర్. అనవసరంగా పెళ్లి టాక్ తీసుకొచ్చానా అని షర్మిల ఒకంత చిరాగ్గా ఫీలైంది. చంద్రశేఖర్ మాటలు విని అనన్య కంగారు పడింది. తాతయ్య ప్లీజ్, నాకు అభినవ్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంటూ ఏదైతే అది అయిందని మొహమాటం లేకుండా చెప్పేసింది. ఈ అబ్బాయితో ఒక రాత్రి గడిపే ముందు ఇవన్నీ ఆలోచించి ఉండాల్సింది అనన్య. మన కుటుంబ నియమాలు, మన కుటుంబ గౌరవం, ప్రతిష్ట అన్నీ మర్చిపోయి ప్రవర్తించావు. ఇదే లాస్ట్ అనుకున్న ప్రతిసారి నన్ను డిసప్పాయింట్ చేస్తూనే వచ్చావు అని సీరియస్గా అన్నాడు చంద్రశేఖర్.
మావయ్య, మన పద్ధతులు ఆచారాలు చాలా పాతవి. ప్రెజెంట్ జనరేషన్లో వాటిని ఫాలో అవడం కష్టం. పిల్లలకు నచ్చినట్టు వాళ్ళని స్వేచ్ఛగా ఉండనిద్దాం అంటూ బతిమాలింది షర్మిల. చంద్రశేఖర్ ఆమె వైపు కోపంగా చూశాడు. దాంతో షర్మిల కొంచెం భయపడింది. ఆ తర్వాత అభినవ్ వైపు చంద్రశేఖర్ సూటిగా చూస్తూ, అభినవ్, నీ లగేజ్ ప్యాక్ చేసుకుని ఇక్కడికి షిఫ్ట్ అవ్వు. ఈరోజే రిజిస్టర్ ఆఫీస్లో నీకు అనన్యకి పెళ్లి. ఈ రోజు నుండి మీరిద్దరూ ఒకే గదిలో భార్యాభర్తలుగా జీవించబోతున్నారు అని గంభీరంగా అన్నాడు. దాంతో షర్మిలకు మెంటలెక్కింది. భయాన్ని పక్కన పెట్టి, మీ పద్ధతి నాకు నచ్చలేదు మామయ్య. మీరు నాకు ఎలాంటి వాడిని అల్లుడిగా తెస్తున్నారో తెలుస్తుందా? ఒకసారి దీన్ని చూడండి అంటూ అభినవ్ రోడ్డు మీద గొడవ పడుతున్న వీడియోను ప్లే చేసి చూపించింది. చంద్రశేఖర్ దాన్ని చూస్తూ ఉంటే, ఇంటికి కాబోయే అల్లుడికి కొంచెం కూడా సంస్కారం లేదు. మన పరువు మర్యాద గురించి ఆలోచించకుండా మన ఫ్యామిలీ మొత్తాన్ని బజారుకి ఈడుస్తున్నాడు అంటూ అతన్ని రెచ్చగొట్టింది షర్మిల. అభినవ్ కంగారు పడుతూ, I can explain, ఒక్కసారి నా మాట కూడా వినండి అని ఏదో చెప్పబోయాడు. షడప్! అనన్య నిన్ను నిజంగా నమ్మిందో లేదంటే నువ్వే ఆమెను నమ్మించి మోసం చేశావో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నువ్వేం చెప్పినా ఇప్పుడు నేను వినను అని అరిచాడు చంద్రశేఖర్. తన పేదరికాన్ని ఎగతాళి చేస్తే అభినవ్ సహిస్తాడు కానీ మోసగాడు అనడంతో అస్సలు తట్టుకోలేకపోయాడు. చేతిలోని ఫోర్కుని బలంగా ఒత్తి ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేశాడు. చూడు షర్మిల, ఇంటి పరువు పోతుందని నిజంగా నీకు బాధుంటే ఈ పెళ్లిని అడ్డుకోకు. అతనితో ఒక రాత్రి రహస్యంగా గడిపింది నీ కూతురు. అతని మీద కాసింతైనా ప్రేమ లేకుండానే గదిలోకి రమ్మని పిలిచిందా? అంతకన్నా పరువు తక్కువ విషయం ఇంకొకటి లేదు. అందుకే ఈ పెళ్లి జరగాలని డిసైడ్ చేశాను. నా నిర్ణయాన్ని వ్యతిరేకించే ఆలోచన మీలో ఎవరికైనా ఉంటే నాకిప్పుడే చెప్పండి అంటూ సీరియస్గా చూశాడు చంద్రశేఖర్. అతని మాటలకి ఎదురు చెప్పే ధైర్యం ఎవ్వరికీ లేదు. వాళ్ల మౌనం అర్థం చేసుకున్న చంద్రశేఖర్ అనన్య వైపు చూసి, ఇప్పటి వరకు నీ అండర్లో ఉన్న రెండు కంపెనీలు సన్నీకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మన ఫ్యామిలీ బిజినెస్ మాత్రమే నువ్వు చూసుకోవాలి. అంతకు మించి నీకు ఏమీ ఇవ్వను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ మాటలతో అనన్య కళ్లలో నీళ్లు తిరిగాయి. ఇక పెద్దాయన వెళ్ళిపోవడంతో షర్మిల మరింతగా రెచ్చిపోయింది. అప్పుడే రాజీవ్ కూడా రెడీ అయ్యి కిందకి రావడంతో షర్మిల ఉక్రోషం తట్టుకోలేక, మరీ ఇంత అన్యాయమా? అనన్య నుంచి బిజినెస్ తీసుకోవడమే కాకుండా ఇలాంటి ముష్టివాడికిచ్చి పెళ్లి చేయాలని మామయ్య డిసైడ్ చేయడమేంటి రాజీవ్? అనన్య మీద ఆయన పగబట్టారనిపిస్తుంది. కనీసం కూతురు భవిష్యత్తు పాడవుతుందనే కన్సర్న్ నీకు కూడా లేదా అని ఆవేశంతో అరిచింది. షర్మిల ఓవర్ యాక్షన్ అభినవ్కి తెలుసు. కానీ అనన్యను చూస్తే చాలా జాలిగా అనిపించింది. అత్తయ్య, ప్లీజ్ కామ్ డౌన్. అనన్యను నేను జాగ్రత్తగా చూసుకోగలను. నేను అక్రమ్తో కూడా మాట్లాడాను. అతను మనకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దానికి ప్రతిఫలంగా నేను నా మేనేజర్ పదవిని వదిలేయాలి. నాకు మేనేజర్ జాబ్ అవసరం లేదు. అందుకే వేరే ఒక చిన్న జాబ్ చూసుకున్నాను అని చెప్పాడు అభినవ్. అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి అభినవ్. అక్రమ్ గారు నీ మాటలు ఎందుకు వింటాడు? నీలాంటి వెధవతో ఎందుకు డీల్ కుదుర్చుకుంటాడు అని షార్ప్గా అడిగింది షర్మిల. ఒక్క నిమిషం ఆగు అని షర్మిలను కంట్రోల్ చేసిన రాజీవ్, ఇప్పటిదాకా నువ్వేం చెప్పావో మళ్ళీ చెప్పు. మొన్నే కదా నీకు జాబు లేదని చెప్పావు. ఈ గ్యాప్లోనే నీకు అక్రమ్ గారి కంపెనీలో మేనేజర్ జాబ్ రావడం, దాన్ని అనన్య కోసం త్యాగం చేయడం జరిగిపోయిందా అని ఆశ్చర్యంగా అడిగాడు. అవును అని తలూపాడు అభినవ్. అబద్ధాల కోరు, ఆ నోటికి అడ్డు అదుపులేదా అని కోపంగా అరిచింది షర్మిల. అతను చెప్పేది నిజమే అయి ఉంటుందమ్మా. అభినవ్ వాళ్ల నాన్న ఒకప్పుడు అక్రమ్ సార్ దగ్గర డ్రైవర్గా పనిచేశాడట అని చెప్పింది అనన్య. ఆ మాటలకు షాక్ అయ్యారు రాజీవ్, షర్మిలలు. అంటే ఈ అబ్బాయికి అక్రమ్ ముందుగానే తెలుసా అని వాళ్ళు డౌట్గా అడగడంతో అవునని తలూపింది అనన్య. అభినవ్ మాత్రం వాళ్లని పట్టించుకోకుండా అనన్య వైపు చూస్తూ, మనం బయలుదేరదామా అని అడిగాడు. నేను నీతో ఎక్కడికి రాను అంటూ కోపంగా లేచి బయటికెళ్ళింది అనన్య. ఒక్కసారి నేను చెప్పేది విను అని అభినవ్ కూడా ఆమెను అనుసరిస్తూ బయటికి వెళ్ళాడు. ఇంటి బయట అభినవ్ పార్క్ చేసిన కారు చూసి స్టన్ అయ్యి అక్కడే ఆగిపోయి, ఈ కారెవరిది? కొంపతీసి నీదే అని మాత్రం చెప్పకు అని చిరాగ్గా చెప్పింది అనన్య. అవును, నువ్వు ఏమనుకున్నా సరే అది నా కారే. నువ్వు ఎక్కడికెళ్లాలో చెప్పు, నేను డ్రాప్ చేస్తాను అని నవ్వుతూ అన్నాడు అభినవ్. అనుకున్నా, అసలు ఈ ఓల్డ్ మోడల్ డొక్కు కారుని కూడా కొనేవాళ్లుంటారా? పైగా నేను ఈ కారులో నుండి ఆఫీస్ దగ్గర దిగితే నాకున్న కొంచెం పరువు కూడా పోతుంది అని ఎగతాళి చేసింది అనన్య. అయ్యో అనన్య, ఈ కారు బయటకు అలా కనిపిస్తుంది కానీ కాస్ట్లీ కార్స్లో ఉండే మోడర్న్ ఫీచర్స్ అన్నీ ఇందులో కూడా ఉన్నాయి. నువ్వు కారు ఎక్కితే నీకు కూడా అర్థమవుతుంది అని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాడు అభినవ్. ఒక రెండు క్షణాలు ఆలోచించిన Ananya, okay okay now I get it. Akram గారు నీకు ఈ కారుని ముష్టిగా వేసుంటారు. ఎలాగో నీకు పనిచ్చారని చెప్పావు కదా, పాత డ్రైవర్ కొడుకు కాబట్టి ఈ పాత కారు కూడా ఇచ్చి కంపెనీ పనుల కోసం యూజ్ చేయమని చెప్పుంటారు. కానీ నువ్వు మాత్రం ఇలా పర్సనల్ పనులకు వాడేస్తున్నావు. అయినా ఇంకొకరి కారులో వెళ్లాల్సిన కర్మ నాకేం పట్టలేదు. నేను నా కారులో వెళ్తాను. నీ బోడీ ఆఫర్కి చాలా thanks అని చేతులు జోడించి దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంటి దగ్గర జరిగిన ఆ గొడవ వల్ల ఆ రోజు అభినవ్ లేటుగా ఆఫీస్కి చేరుకున్నాడు. ఎంటర్ అవ్వగానే జెన్నీ ఎదురొచ్చి సీరియస్ లుక్ ఇచ్చి, ఫస్ట్ డే లేట్ అయ్యావంటేనే నీ సిన్సియారిటీ ఏంటో తెలుస్తుంది. నిన్న ఆఫీస్ నుండి బయటకు పంపేయడానికి నాకెక్కువ టైం పట్టదు అనేసింది. ఆమె మాటలకి అభినవ్కి రోషం వచ్చింది. కానీ ప్రతీకారం తీర్చుకోవడానికి అది టైం కాదని, పైగా ఆ అమ్మాయి మీద తన పంతం చూపించి వేస్ట్ అని ఆలోచించి కామైపోయాడు. ఆ రోజు అన్ని పనులు తొందరగా ముగించుకొని చంద్రశేఖర్ చెప్పినట్లు రిజిస్టర్ ఆఫీస్కి బయలుదేరేందుకు సిద్ధమయ్యాడు. మొదటగా రూమ్కెళ్ళి తన వస్తువులన్నింటినీ ప్యాక్ చేసుకుని ఆ తర్వాత అనన్య ఇంటికి బయలుదేరాడు. అక్కడికి వెళ్ళగానే ఇంట్లో ఎవ్వరూ లేకపోవడంతో అతనికి కాస్త ప్రశాంతంగా అనిపించింది. నిజానికి అతని జీవితంలో జరుగుతున్న చాలా సంఘటనలతో పోల్చుకుంటే ఆ ప్రశాంతత అతనికి చాలా నచ్చింది. ఇంట్లోనే బార్ కౌంటర్ దగ్గర కూర్చొని వైన్ తీసుకుంటోంది అనన్య. ఆమె చాలా ఖరీదైన వన్ పీస్ డ్రెస్ వేసుకుంది. ఆమె వేసుకున్న పర్ఫ్యూమ్ స్వర్గానికి తీసుకెళ్లేలా ఉంది. అభినవ్ రావడం చూసి, నేను నీకోసమే వెయిట్ చేస్తున్నాను అని అనడంతో, నేను కూడా రెడీ, వెళ్దాం మరి అని అడిగాడు అభినవ్.
ఏంటి ఇదే డ్రెస్లో వస్తావా? ఇది నాకిష్టం లేకుండానే జరుగుతుంది, కానీ బయటకు మాత్రం కొంచెం మంచిగా ఉన్నట్టు కనిపించాలి. దయచేసి ఈ డ్రెస్సులో వచ్చి నా పరువు తీకు. నీ సంగతి నాకు ముందే తెలిసి సోఫాలో ఒక కొత్త సూట్ పెట్టాను, దాన్ని వేసుకొని రా అని చెప్పింది అనన్య. Thank you అని చెప్పి అభినవ్ సోఫా దగ్గరికి వెళ్ళాడు. చాలా అందంగా ఉన్న ఒక డిజైనర్ సూట్ కనిపించడంతో దాన్ని తీసి చూశాడు. అంత కోపంలోనూ అనన్య అతని గురించి ఆలోచిస్తుందని అభినవ్ అస్సలు ఊహించలేదు. నేననుకున్నంత బ్యాడ్ కాదు ఈ అమ్మాయి అని అనన్య గురించి నవ్వుకుంటూ రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి సూట్ వేసుకుని బయటకొచ్చాడు. ఆ సూట్లో పర్ఫెక్ట్ జెంటిల్మెన్ లుక్ వచ్చింది అభినవ్కి. అతన్ని ఒక్క క్షణం అలా చూస్తూ ఉండిపోయింది అనన్య. హలో మేడం అంటూ అభినవ్ చిటికి వేసి పిలవడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడిన అనన్య let's go అంటూ డోర్ వైపు నడిచింది. తనని చూసి అనన్య సర్ప్రైజ్ అయిన విధానం అబ్జర్వ్ చేసిన అభినవ్ కొంటెగా నవ్వుకున్నాడు. ఇక బయటికి రాగానే వేగంగా తన కారు వైపు వెళ్ళింది అనన్య. ఆమెను ఫాలో చేశాడు అభినవ్. గిర్రున అతని వైపు తిరిగి, నువ్వు నీ కారులో రా, నేను నా కారులో వస్తాను, రిజిస్టర్ ఆఫీస్ దగ్గర కలుసుకుందాం అని చెప్పింది. ఆ అని అభినవ్ కళ్ళు పెద్దగా చేసి చూస్తూ ఉండగానే ఆమె కారు రయ్యన కాంపౌండ్ దాటేసింది. మంచిదానివని ముచ్చటపడినంతసేపు కూడా లేదు కదా నీ మంచితనం అని తిట్టుకుంటూ తన కారు తీసుకుని ఆమెను ఫాలో అయ్యాడు అభినవ్. నిజానికి ఆ పెళ్లికి అభినవ్ కూడా నో చెప్పాలనుకున్నాడు. కానీ అనన్య కోసం ఆమెను కష్టాల్లో నుంచి బయటపడేయడానికి ఒప్పుకున్నాడు. రిజిస్టర్ ఆఫీస్ దగ్గర పార్క్ చేసి లోపలికి నడిచాడు అభినవ్. అప్పటికే రీచ్ అయిన అనన్య అతడి కోసమే ఎదురుచూస్తుంది. అక్కడ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత ఇద్దరూ సంతకాలు చేయండి అంటూ రిజిస్టర్ని వాళ్ల వైపు తోసి పెన్నందించాడు రిజిస్ట్రార్. ఒక్క క్షణం అనన్య కళ్ళలోకి చూశాడు అభినవ్. ఆమె కూడా అతని వైపు ఒక్కసారి చూసి తల తిప్పుకుంది. నేనుగా నీ లైఫ్లోకి రాలేదనన్య, కానీ నిన్ను చూసిన క్షణం నుండి నా లైఫ్ మారిపోయింది. మనిద్దరినీ పెళ్లితో ముడివేస్తున్నది మీ తాతయ్య కాదు, మన డెస్టినీ. ఇక ముందు ఏం జరిగినా అది మన జీవితానికి మంచి చేస్తుంది అనే నమ్మకంతో ఉన్నాను అని మనసులో అనుకుంటూ సంతకం చేశాడు అభినవ్. అనన్య కూడా సైన్ చేయడంతో లీగల్గా ఇద్దరూ ఒక్కటయ్యారు. కంగ్రాట్స్ అని నవ్వుతూ మ్యారేజ్ సర్టిఫికేట్ అందించాడు ఆఫీసర్. దాన్ని టచ్ చేయడానికి కూడా అనన్య ఇష్టపడలేదు. మౌనంగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. అభినవ్ బయటకొచ్చేసరికి అప్పటికే అనన్య కార్ కాంపౌండ్ దాటేసింది. డ్రెస్ చేంజ్ చేసే టైం కూడా లేకపోవడంతో సూటుతోనే తన కారులో రీయూనియన్ పార్టీకి బయలుదేరాడు అభినవ్. రీయూనియన్ పార్టీ జరిగే హోటల్కి అభినవ్ రీచ్ అవగానే ఎంట్రన్స్ డోర్ దగ్గర కామిని అనే క్లాస్మేట్తో మాట్లాడుతూ హరీష్ కనిపించాడు. కాలేజ్ డేస్లో ఆమె కూడా తన పేదరికాన్ని ఎంతలా ఎగతాళి చేసేదో అభినవ్కి గుర్తొచ్చింది. అభినవ్ ఎంట్రన్స్ దగ్గరికి చేరుకోగానే, హే హరీష్, అచ్చుడు, the great Abhinav కూడా వచ్చాడే అని ఎగతాళిగా అంది కామిని.
హలో కామిని అని సాఫ్ట్గా స్మైల్ ఇచ్చాడు అభినవ్. అతని సూటు వైపు గుచ్చిగుచ్చి చూస్తూ, డెలివరీ బాయ్స్కి పార్టీ అటెండ్ అయ్యే టైం ఉండదనుకున్నాను, కానీ టైంకొచ్చేసావే. ఓ, ఇప్పుడు ఎలాగో నీకు ఆ జాబ్ చేసే పనిలేదు కదా అంటూ ఎగతాళిగా అన్నాడు హరీష్. ఏంటి, అభినవ్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడా అని షాకింగ్గా అడిగింది కామిని. నీకు తెలీదా అని ఎగతాళిగా అన్నాడు హరీష్. నేను అమెరికాలో ఉన్నాను కదా, కాబట్టి నాకెలా తెలుస్తుంది అని చెప్పి, అయితే నువ్వు డ్యూటీ మానేసి ఇక్కడికొచ్చావా అని అభినవ్ని వెటకారంగా అడిగింది కామిని. లేదు, ఇప్పుడు నేను డెలివరీ డ్యూటీ వదిలేసి ఆఫీస్లో పనిచేస్తున్నాను అని చెప్పాడు అభినవ్. మొన్నటిదాకా డెలివరీ బాయ్ లాగే వర్క్ చేసేవాడు. ఈ మధ్యనే అనన్య అనే రిచ్ అమ్మాయిని వల్లో వేసుకుని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు తన భార్య ఆఫీసులోనే పనిచేస్తున్నాడు అనుకుంటా అని ఎగతాళిగా అన్నాడు హరీష్. అయ్యయ్యో అభినవ్ అంటూ లేని సానుభూతిని ఆర్టిఫిషియల్గా తెచ్చుకొని జాలి నటిస్తూనే పగలబడి నవ్వింది కామిని. అభినవ్ కోపంగా వారి వైపు చూశాడు, కాని ఏమీ అనలేదు. ఇదిలా ఉంటే ఆ రోజు స్విమ్మింగ్ పూల్లో ఒక అమ్మాయితో ఫుల్గా ఎంజాయ్ చేసిన ఆ అజ్ఞాత వ్యక్తి ప్రస్తుతం తన ఆఫీసులో కూర్చుని సిగార్ కాలుస్తూ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. అతని సెక్రటరీ రాగానే, టైగర్ ఎక్కడున్నాడో తెలిసిందా అని సీరియస్గా అడిగాడు. ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు, మన వాళ్ళు వెతుకుతున్నారు అని చెప్పింది సెక్రటరీ. వారం రోజుల్లో నాకు వివరాలు కావాలి, త్వరగా పని పూర్తి చేయమని చెప్పు, అవసరమైతే మన ఏజెంట్ సహాయం కూడా తీసుకోండి అంటూ గాల్లోకి సిగారు పొగ వదిలాడు. ఇంతకీ ఎవరా అజ్ఞాత వ్యక్తి? టైగర్ని ఎందుకు వెతుకుతున్నాడు? అనన్య అభినవ్ల మధ్య రిలేషన్ ఎలా ఉంటుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.